Welcome to TV999 news. Uttar Pradesh రాష్ట్రంలోని అయోధ్యలో ఈ నెల 5 నుంచి 7 వరకు జరిగే ఇంటర్నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్ కు ఎంపికైన ఉమ్మడి కరీంనగర్ జిల్లా క్రీడాకారులను సాగనంపేందుకు వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో శుక్రవారం ఉదయం 7:30 జెండా ఊపి ప్రారంభించిన ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ సభ్యులు ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు. జిల్లాలో మాస్టర్ అథ్లెట్స్ అంతర్జాతీయ క్రీడల్లో పాలుపంచుకోవడం అభినందనీయం. క్రీడలను ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, అన్నారం శ్రీనివాస్, క్రీడాకారులు రాజన్న సిరిసిల్ల జిల్లా మాస్టర్ అథ్లెటిక్స్ కార్యదర్శి G Shekhar, joint secretary Chintalapalli Muninder Reddy, Peddapalli కార్యదర్శి కె మహేందర్ రెడ్డి, అథ్లెట్స్ కమఠం రామానుజమ్మ, నాయన శంకర్, అబ్దుల్ పఠాన్, లక్ష్మణ్, కమల్, జబాది లక్ష్మణ్లు పాల్గొన్నారు.
మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులు 30 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా ఈ పోటీకి అర్హులుగా తేల్చి అయోధ్యలో 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీలో జరుగుతున్నటువంటి ఈ పోటీలలో పాల్గొనడానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి సుమారు 40 మంది వరకు క్రీడాకారులు ఎంపిక కాబడి వెళ్తున్న సందర్భంలో వారికి జెండాను ఊపి వారికి శుభాకాంక్షలు చెప్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో వారి ప్రయాణానికి ప్రారంభం చేయడం జరిగింది. 30 సంవత్సరాలు పైబడినటువంటి వారందరూ కూడా ఆయా రంగంలో అథ్లెటిక్స్లో ఒకరొకరు ఒక్కొక్క రంగాన్ని, ఒకరు లాంగ్ జంపులు, వాళ్ళు హై జంపులు, వాళ్ళు సుదీర్ఘంగా నడకలో, ఒకరు రన్నింగ్లో, అంటే వారు ఎంచుకున్నటువంటి అథ్లెటిక్స్లో పోటీలలో కూడా చాలామంది ఎంపిక కాబట్టి ప్రపంచ నలుమూల నుండి వచ్చేటువంటి క్రీడాకారులతో పోటీ పడడానికి మన తెలంగాణలోని, ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి 40 మంది క్రీడాకారులు ఎంపిక కాబట్టి పోవడం ఆనందదాయకంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు క్రీడలు అంటేనే గ్రామీణ క్రీడల్లో అనేకం కూడా గతంలో మనం మల్ల యుద్ధం చూసినాం, విలువిద్య చూసినాం, ఆ తదుపరి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఇప్పుడు ఆధునిక క్రీడ క్రికెట్ వచ్చినప్పటికీ కూడా అథ్లెటిక్స్ లో కూడా ఎక్కడ ప్రపంచ స్థాయిలో కూడా చక్కటి గుర్తింపు ఉండడం వల్ల అనేక మంది అథ్లెటిక్స్ లో కూడా పోటీలలో పాల్గొంటున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. ఈరోజు క్రీడలలో పాల్గొన్నటువంటి వారు మానసికంగా దృఢంగా ఉండడానికి అవకాశం ఉంది. ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు స్నేహభావాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. మరి ఎక్కువ కాలం జీవించడానికి కూడా వారిలో ధైర్యం ఎక్కువ, ఏదైనా సంఘటన ఎదురైనప్పుడు కూడా క్రీడాకారులు ధైర్యంగా ఆ ఘటనను ఎదుర్కోవడానికి కోసం కూడా అవకాశం ఉండేటువంటి ఆటగా ఉన్నటువంటి ఈ ఆటలలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మరి ఇక్కడి నుంచి ఎంపిక కాబట్టి మొదటి నేషనల్ అథ్లెటిక్స్ లో పాల్గొనడానికి వెళ్తున్న వీరందరికీ కూడా మంచి జరగాలని, ఆయా రంగంలో వీరు ఏదైతే నైపుణ్యం పెంపొందించుకొని అందులో మన ప్రాంతానికి గౌరవాన్ని నిలిపే విధంగా వారు ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తున్నా. నేను అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి మాస్టర్ అథ్లెటిక్స్ నుంచి వెళ్తున్నటువంటి వారిలో ఈ ప్రాంతం నుంచి 40 మంది ఎంపికైనట్టు ఈ ప్రాంతానికి గౌరవం తెచ్చినట్టు ఈ క్రీడాకారులుగా నేను భావిస్తూ వీరు ప్రత్యేకంగా అభినందన అందజేస్తున్న నా వైపు నుంచి వీరికి అంతా మంచి జరగాలని చెప్పని కోరుతూ, రాబో రోజుల్లో ఇంకా మరింత మెరుగైనటువంటి ఈ అథ్లెటిక్స్ లో నైపుణ్యాన్ని సాధించి ఈ ప్రాంతానికి బహుమతులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి క్రీడాకారులందరూ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వతహాగా మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంగా గ్రామీణ క్రీడలను ఎక్కువగా ఈ ప్రాంతంలో ప్రోత్సహిస్తూ, ఈ ప్రాంతంలో వాలీబాల్, కబడ్డీకి పెట్టింది పేరుగా ఈ ప్రాంతంలో అని అనేక టోర్నమెంట్లు.